Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం నుండి మనం చూసినట్లయితే, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఏలయనగా మరలా మనం భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమపరచుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. ఇక్కడ ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళందరూ కూడా దేవుని కుమారులయ్యే అధికారాన్ని దేవుడు మనకి అనుగ్రహించున్నాడు. అంటే ఎవరు దేవుని కుమారులు? ఎవరు దేవుని ఆత్మతో నడిపించబడతా ఉంటారో వారు దేవుని యొక్క కుమారులు. మరి దేవుని కుమారులు కాబట్టి దేనికి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుని కుమారులు తండ్రి యొక్క కుమారులు కాబట్టి వారు దాస్యపు ఆత్మను వారు పొందుకోలేదు, దత్తపుత్రాత్మను వాళ్ళు పొందుకుని ఉన్నారు. ఆ ఆత్మను కలిగి ఉన్నాము కాబట్టి తండ్రిని మనం ప్రార్థించినప్పుడు అబ్బా తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనము దేవుని పిల్లలమని ఆ ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తూ ఉన్నాడంట. ఎవరు దేవుని పిల్లలని చెప్పాను? ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని పిల్లలని చెప్పాను కదా. ఇప్పుడు దేవుని పిల్లలమని ఆత్మ తానే సాక్ష్యమిచ్చుతూ ఉన్నాడు. కాబట్టి మనం పిల్లలమైతే, దేవుని పిల్లలమైతే వారసులమవుతూ ఉన్నాం, అనగా దేవుని వారసులమవుతూ ఉన్నాం. మన తల్లిదండ్రులకి ఏదైనా మనకు ఆస్తి ఉన్నప్పుడు ఆ ఆస్తిలో భాగం మనం వారసులుగా మనకి వస్తుంది కదా. కుమారులకు వస్తుంది, కుమార్తెలకు కూడా వస్తుంది కదా. వారసత్వం తండ్రికి ఉంది కాబట్టి అది మనకి కూడా చెందుతూ ఉంటుంది. అలాగే మనము దేవుని పిల్లలం కాబట్టి మనం వారసులం, అనగా దేవుని వారసులం. అయితే ఇంకా క్రీస్తుతోడి వారసులంగా మనం ఉండాలి అంటే క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల, క్రీస్తుతో కూడా మహిమ పొందాలి, క్రీస్తుతో కూడా మనం వారసులుగా ఉండాలి అంటే ఆయనతో శ్రమ పడాలి, ఆయన కొరకు మనం శ్రమ పడాలి. దేవుణ్ణి ఆరాధించడం కొరకు, ఆయనను కలిగి ఉన్నందుకు, ఆయనను అనుసరించి వెంబడించి నడుస్తూ ఉన్నందుకు కొన్ని శ్రమలు, కొన్ని కష్టాలు మనకు ఎదురవుతూ ఉంటాయి.
సో మనం క్రీస్తుతో పాటు మహిమ పొందుకోవాలి అంటే క్రీస్తు కొరకు కూడా కొన్ని శ్రమలు మనము అనుభవించాలి. అప్పుడే మనము క్రీస్తు తోడి వారసులముగా ఉండడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. సో క్రీస్తు తోడి వారసులుగా మనం ఉండాలి అంటే దేవుని ఆత్మచేత మనం నడిపింపబడాలి. ఆయన కుమారులుగా ఉండే ఆధిక్యతను మనం పొందుకోవాలి. ఆయన పిల్లలమైతే మన ఆత్మే మన గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. సో క్రీస్తుతో పాటు మహిమను మనం పొందుకోవాలి అంటే ఆయనతో పాటు మనం శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులము అవుతూ ఉన్నాం. సో ఈ రోజున శ్రమకు మనం భయపడి పారిపోతే క్రీస్తు తోడి వారసులుగా మనం ఉండలేం. క్రీస్తు కొరకు ఎటువంటి శ్రమైనా సరే మనం సహించడానికి, భరించడానికి మనం ముందుకు వస్తూ ఉన్నప్పుడు క్రీస్తుతో పాటు మహిమ పొందడానికి, అలాగే క్రీస్తు తోడి వారసులుగా ఉండడానికి దేవుడు మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు. అటు విధంగా కార్యం చేస్తున్న దేవునికి, నడిపించుచున్న పరిశుద్ధాత్మ దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రార్థించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీ ఆత్మచేత మేము నడిపించబడి నీ కుమారులుగా ఉండే ఆధిక్యతను పొందుకుని ఉన్నాం తండ్రి. అలాగే మీ బిడ్డలుగా, మీ పిల్లలుగా ఉండే ఆ వారసత్వాన్ని కూడా మేము సంపాదించుకుంటూ ఉన్నాం. దేవా, క్రీస్తు తోడి వారసులంగా ఉండడానికి నాయన, క్రీస్తు కొరకు ఎటువంటి శ్రమ, కష్టము, బాధ వచ్చినప్పటికీ సంతోషముతో వాటిని అంగీకరించినట్లుగా మీ కృప వెంబడి కృపను, ఆశీర్వాదమును నాయన మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని, నీ దీవెనలతో నింపుమని సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ నాయన, ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో వారి జీవితాల్లో మీరు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, లోటులన్నిటినీ తీరుస్తూ ఉన్నారు. వారి ప్రతి సమస్యను ప్రభువ మీరు పరిష్కరిస్తూ ఉన్నారు. Thank you daddy, నీకే స్తోత్రాలు. దేవా, ఎవరైతే ప్రభువ బలహీనతలతో బాధపడుతూ ఉన్నారో అట్టి వారి యొక్క బలహీనతల నుండి విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. నాయన, కంటిలో ఉన్న బలహీనతలను నజరేయుడైన యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను. గొంతులో ఉన్న బలహీనతలను, చెవిలో ఉన్న బలహీనతలను, ముక్కులో ఉన్న బలహీనతలను, బ్రెయిన్లో ఉన్న బలహీనతలను నజరేయుడైన యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. ప్రతి విధమైన వ్యాధి, బలహీనత యేసు నామములో బిడ్డలను విడిచిపెట్టమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం తండ్రి. మీ గొప్ప కార్యాలు బిడ్డకు మీరు జరిగించారు, మీరు స్వస్థపరిచారు, మీరు ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.